ప్రయాగ్రాజ్లో జనవరి పదమూడు నుంచి ప్రారంభం కానున్న మహాకుంభమేళాలో పాల్గొనేందుకు దేశం నలుమూలలకు చెందిన సాధువులు వస్తున్నారు. వివిధ అఖాడాలకు చెందిన సాధువులు త్రివేణి సంగమం ఒడ్డున టెంట్లు ఏర్పాటు చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే ఉత్తరప్రదేశ్కు చెందిన పదమూడేళ్ల బాలికను ఆమె తల్లిదండ్రులు ఓ సాధువుకు దానమిచ్చారు. తమ కూతురుని సన్యాసినిగా మార్చాలని కోరారు. వారి నుంచి దానం స్వీకరించిన సాధువు ఆ బాలికను తమ అఖాడాలో చేర్చుకుని సన్యాసినిగా మార్చారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మీడియా కూడా కథనాలను ప్రచురించింది. బాలిక రేఖకు జునా అఖాడాకు చెందిన మహంత్ కౌశల్ గిరి సన్యాసిని దీక్షను ప్రసాదించారు. ఈ విషయంపై అఖాడా స్పందించింది. పదమూడేళ్ల మైనర్ బాలికను అఖాడాలో చేర్చుకోవడం నిబంధనలకు విరుద్ధమని, బాలికకు సన్యాస దీక్ష ఇవ్వడము ఆమోదయోగ్యం కాదని స్పష్టం చేసింది. ఇరవై రెండేళ్లు దాటిన మహిళలను సన్యాసినులుగా మార్చే అవకాశముందని ఈ సందర్భంగా బాలికను దానంగా తీసుకున్న మహంత్ కౌశల్ గిరిని, అఖాడాలో చేరి సన్యాస దీక్ష తీసుకున్న బాలిక రేఖను జునా అఖాడా నుంచి బహిష్కరిస్తున్నట్లు ప్రకటించింది. ఇకపై వారిద్దరికీ అఖాడాతో ఎలాంటి సంబంధం ఉండదని స్పష్టం చేసింది.